అందరికీ నమస్కారం. మంతెనాస్ కిచెన్కి స్వాగతం. ముందుగా న్యాచురోపతి ఫాలోవర్స్ అందరికీ, అలాగే మీ కుటుంబ సభ్యులందరికీ కూడా శ్రీరామ నవమి పండుగ శుభాకాంక్షలు ప్రత్యేకంగా తెలియజేస్తూ ఉన్నాను. మనిషి అంటే ఎలా నడవాలి, ఎలా జీవించాలి అనేది రాముడు చూసి నేర్చుకోవాలని ఈ శ్రీరామనవమి సందర్భంగా మనందరం తెలుసుకోవాలి. ధర్మాన్ని ఆచరిస్తే ఆ ధర్మం మనందరినీ కూడా ఎలా రక్షిస్తుందో రాముడు ఆదర్శవంతంగా జీవించి ధర్మాన్ని ఆచరించి ఎగ్జాంపుల్గా మనందరికీ కనిపించటం చూస్తూ ఉన్నాం. మన జీవితంలో కూడా మనం మంచి సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్ళాలి అంటే ధర్మాన్ని ఆచరణ చేసే విషయంలో కాస్త ఎంత పర్సంటేజ్ మనం ముందుకెళ్తామో అంత జయాన్ని మనం పొందుతూ ఉంటాం. ఇంకా మన ధర్మమే మన రక్షిస్తుంది, మన నడవడికే మనకి రక్షణగా నిలుస్తుంది అన్నమాట. అందుకని మంచి గుణాలు, మంచి అలవాట్లు, మంచి క్రమశిక్షణ ఉంటే జీవితం ఎంత బాగుంటుందో రాముణ్ణి మనందరికీ కూడా ఎగ్జాంపుల్గా చూపించడం జరిగింది. మరి అలాంటి మంచి నడతను మనం అవలంబించటానికి శ్రీరమణ సందర్భంగా రాముడికుండే అన్ని గుణాలు, అన్ని శక్తుల్ని శారీరకంగా మానసికంగా ఎలాంటివి ఉన్నాయో వాటిని మనం పెంపొందించుకోగలిగితే బాగుంటుందని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, ఈ శ్రీరామనవమి పండుగ సందర్భంగా మరి ఎవరు కూడా దేవుడి దగ్గర బూరెలు గారెలు చేసి పెట్టరు, పానకం చేసి పెడతారు, వడపప్పు కొబ్బరి ముక్కలు పెడుతుంటారు. మరి ఇవే ఎందుకు పెడతారు అంటే ఈ వేసవికాలంలో వచ్చే శ్రీరామనవమి సందర్భంగా మంచిగా దాహాన్ని తీర్చడానికి, భక్తులందరికీ మంచి శక్తినివ్వటానికి ఈ ప్రసాదాలు చాలా ఉత్తమమైనవి. అలాంటి ఆరోగ్యాన్ని, ఎనర్జీని ప్రసాదించే పానకము, చలిమిడి, వడపప్పు ఇవన్నీ స్పెషల్గా ఎలా చేసుకుంటే బాగుంటుంది ఈరోజు మనం చూడబోతున్నాం. ప్రతి పూజా కార్యక్రమంలోనూ వడపప్పు అనేది తప్పనిసరిగా మనం చేస్తూ ఉంటాం. ముందుగా ఒక కప్ తీసుకుని పెసరపప్పును అందులో వేసేసి అందులో నీళ్లు పోసేసి సుమారుగా గంటన్నర 2 గంటల సేపు ఆ పెసరపప్పుని మనం నానపెట్టుకోవాలి. దాన్ని పక్కన పెట్టేసుకుని అలాగే స్పెషల్గా దేవుడి దగ్గర మనం చలిమిడి చేస్తూ ఉంటాం. మరి మన న్యాచురోపతి పద్ధతిలో ఫ్రెష్గా పండిన ముడి బియ్యాన్ని తీసుకుని దాన్ని రవ్వగా చేసేసి చలిమిడి తయారు చేసుకోవడానికి మనం ఈ కాలంలో పండిన ధాన్యాలు తీసుకుని ముడి బియ్యంగా తీసుకుని దాన్ని కొంత పిండిగాను కొంత రవ్వగాను చేసి ఆ రెండింటిని ఒక బౌల్లో వేసేసాం. ఎవరైనా సరే చలిమిడిని బెల్లంతో తయారు చేస్తూ ఉంటాం. మనం ఇక్కడ బెల్లం బదులుగా ఆరోగ్యానికి లాభాన్ని అందించే అమృతం లాంటి తేనెను వేసేసి ఈ చలిమిడి తయారు చేస్తున్నాం.
ఆ తేనె ఆ బియ్య పిండి బియ్యపు రవ్వలో బాగా కలిసేటట్లా చేయాలి. చలిమిడిలో సువాసన కోసము యాలకు పొడిని చల్లేస్తాం. అట్లాగే కొద్దిగా వేపించిన జీడిపప్పు, కొద్దిగా జీడిపప్పుతో పాటు పచ్చి కొబ్బరి ముక్కలు కట్ చేసి దోరగా వేపించుకున్నాం. ఆ వేపించుకున్న వాటిని కూడా ఇందులో వేసేసాం. ఆ బియ్య పిండిలో జీడిపప్పు ముక్కలు, కొబ్బరి ముక్కలు బాగా కలిపేసి చేతి వేళ్లతో ఆ చలిమిడిని నొక్కి చలిమిడి ముద్దలాగా అట్లా చేసుకోవాలి. మరి భగవంతుడికి పెట్టే ప్రసాదాలు నలుగురికి పంచేవి కాబట్టి ఆరోగ్యాన్ని ఇచ్చే విధంగా ఉంటే బాగుంటుందని మనం పాలిష్ పట్టిన తెల్లటి బియ్య పిండి వాడకుండా ఇక్కడ ముడి బియ్యానికి సంబంధించిన పదార్థాలు వాడాం. బెల్లము బదులుగా తేనె ఉపయోగించాం. ఇట్లాంటి ప్రసాదాలు ఆరోగ్యానికి తయారు చేసుకుంటే చాలా మంచిది. ప్రసాదంలో మూడవది అతి ముఖ్యమైనది పానకం. ఒక మంచి అమలు దస్తా తీసుకుని అందులో పానకంలో సువాసన కొరకు యాలుకలు, మిరియాలు ఈ రెండు వేసేసి అమలు దస్తాలో మొక్క చెక్కలాగా దాన్ని దంచుతాం. పానకం కలపటానికి పాత్ర తీసుకుని అందులో నీళ్లు పోసేసి అందులో బెల్లం పొడి బదులుగా తేనెను పోసేసి ఆ నీళ్ళల్లో బాగా కలిపేసేయాలి. ఆ నీళ్ళల్లో మిరియాలు, యాలకు పొడి దంచిన దాన్ని తీసుకువెళ్ళి వేసేసాం. తులసాకులు కొన్ని పానకంలో కలిపేసాం. ఆరోగ్యాన్నిచ్చే న్యాచురోపతి పానకం సిద్ధమైంది. చక్కగా ఒక గ్లాసులో తీసుకుంటున్నాం పానకాన్ని. భగవంతుడికి నైవేద్యంగా పెట్టి సమర్పించటానికి ఒక ప్లేట్లో వడపప్పు, అట్లాగే మరో పక్క చలిమిడి, పానకం. చూశారు కదా, ప్రసాదాల రూపంలో కూడా ఎంతో ఆరోగ్యాన్ని ప్రసాదించే వాటిని ఎలా తయారు చేసుకుని పెట్టుకుంటే మనం మన కుటుంబ సభ్యులందరం కూడా, లేకపోతే ఇట్లాంటి ప్రసాదాలు పంచిన అందరూ కూడా బాగుండటానికి అవకాశం ఉంటుంది.
ఇప్పుడు మనం తయారు చేసుకున్న పద్ధతిలో పానకం చూశారు కదా. రక్షణ వ్యవస్థను పెంచడానికి, మంచి శక్తినివ్వటానికి, వేసవికాలంలో కూడా శరీరానికి దగ్గు, కఫాలు, శ్లేష్మాలు లాంటి జలుబు లాంటివి రాకుండా ఉండటానికి ఇవి ఎంతగానో ఉపయోగపడుతుంటాయి. అంటే బెల్లానికి కొంత నష్టం ఉంటుంది, కానీ పంచదారకి నష్టం ఉంటుంది, కానీ తేనెకి మాత్రం అట్లా ఉండదు. అంచేత మనం తీపికి ఇట్లాంటి వాటిని ఉపయోగిస్తే బాగుంటుంది. మరి మీరు ఎప్పుడైనా సరే తేనె నీళ్ళతో ఉపవాసం చేసేటప్పుడు నిమ్మకాయ లేకుండా తాగేటప్పుడు నీళ్ళల్లో తేనె, యాలకు పొడి, మిరియాల పొడి ఇట్లా కలుపు తాగితే దగ్గు, కఫము, శ్లేష్మాలు ఉన్నప్పుడు ఈ పానకంలాగా చేసుకు త్రాగితే మాత్రం చాలా చాలా ఫాస్టింగ్లో త్వరగా సమస్య నుంచి కోలుకోవటానికి, మీకు ఇమ్యూనిటీ బూస్టింగ్ బాగా జరగటానికి చాలా బాగుంటుంది. ఇక నిమ్మకాయ లేకుండా ఇట్లా పానకంలాగా తయారు చేసి తీసుకోవటం కూడా చాలా బాగుంటుందని ఈ శ్రీరామనవమి సందర్భంగా మీకు స్పెషల్ డ్రింక్ని ఫాస్టింగ్లో చేసుకునే విధంగా కూడా కలిపి చూపించడం జరిగిందనమాట. మరి వేసవకాలం ఎండ తీవ్రత నుంచి శరీరాన్ని రక్షించటానికి, శరీరానికి డీహైడ్రేషన్ రాకుండా మంచిగా రక్షించటానికి, మినరల్ లాస్ని కవర్ చేయటానికి ఈ డ్రింక్ బాగా ఉపయోగపడుతుంది. కాబట్టి సమ్మర్కి ఇమ్యూనిటీ బూస్టింగ్తో పాటు ఇన్ని లాభాల కొరకు ఈ పానకం త్రాగితే మంచిదని విజ్ఞప్తి చేస్తూ నమస్కారం.